ప్రదోషం అంటే దోషాలను తొలగించేది అని అర్థం. ప్రదోష కాలంలో త్రయోదశి తిథి ఉంటే దానిని మహాప్రదోషం అంటారు. మహాప్రదోషం రోజున శివభక్తులు ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. రెండు త్రయోదశి తిథుల్లో శుక్లపక్షం మరియు కృష్ణపక్షం ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. కొన్ని ప్రాంతాల్లో మాత్రం కేవలం కృష్ణపక్ష ప్రదోషం రోజున మాత్రమే పాటిస్తారు. ప్రదోష సమయంలో శివుడు అర్ధనారీశ్వర రూపంలో ఆనంద తాండవ నృత్యం చేస్తాడని నృత్య రత్నావళిలో చెప్పబడింది. ప్రదోష సమయంలో సమస్త దేవతలందరూ శివుణ్ణి అర్చిస్తారని భావిస్తారు. ప్రదోష సమయంలో చేసే శివారాధన ఉత్తమమని చెప్పబడుతుంది. ఈ సమయంలో శివారాధన చేయటాన్ని సమస్త దేవతలను పూజించడంతో సమానంగా భావిస్తారు. ప్రదోష సమయంలో శివాలయాలలో జరిగే అభిషేకాలను దర్శించే వారికి సకల సంపదలు సిద్ధిస్తాయని భావిస్తారు. ఈ సమయంలో శివుడితో పాటు నందీశ్వరుని కూడా ఆరాధిస్తారు. నందీశ్వరుడు నాలుగు వేదాలు అరవై నాలుగు కళలను అభ్యసించిన నిష్ణాతుడైనప్పటికీ వినయంతో ఉండి శివునికి ఏర్పడిన అనుమానాలను కూడా నివృత్తి చేస్తాడని విశ్వసిస్తారు. అందువల్ల నందీశ్వరుని ఆరాధించడం వలన బుద్ధి కుశలత, మానసిక ఉల్లాసం లభిస్తాయి. త్రయోదశి ఆదివారం రోజు వస్తే దానిని రవి ప్రదోషమని, సోమవారం రోజు వస్తే దానిని సోమ ప్రదోషమని, మంగళవారం రోజు వస్తే దానిని భౌమ ప్రదోషమని, అలాగే బుధవారం రోజు వస్తే దానిని బుధ ప్రదోషమని, గురువారం రోజు వస్తే దానిని గురు ప్రదోషమని, అలాగే శుక్రవారం రోజు వస్తే దానిని శుక్ర ప్రదోషమని, శనివారం రోజు వస్తే దానిని శని ప్రదోషమని అంటారు. వీటిలో శుక్లపక్షంలో వచ్చే సోమ ప్రదోషం, కృష్ణపక్షంలో వచ్చే శని ప్రదోషాలు విశేషమైనవిగా భావిస్తారు. మరి ప్రదోష వ్రతాన్ని ఎలా చేయాలి? ప్రదోషం రోజు ఉదయాన్నే స్నానం చేసి తెల్ల వస్త్రాలను ధరించాలి. శరీరంపై విభూతిని, రుద్రాక్షమాలను కూడా ధరించడం మంచిది. ఆ రోజులో వీలైనప్పుడల్లా ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ప్రదోషం రోజున నిశ్శబ్దంగా ఆరాధించటాన్ని శివుడు ఇష్టపడతాడని చెబుతారు. కఠిన ఉపవాసం చేయలేని వారు పండ్లు, పాలు లాంటివి తీసుకోవచ్చు. ఉడికించిన పదార్థాలను తీసుకోకూడదు. సాయంత్రం ప్రదోష సమయంలో స్నానమాచరించి శివ షోడశోపచార పూజ జరపాలి. ప్రదోషం రోజు ఆ శివుడికి నేతి దీపం పెట్టాలి. ఆవు పాలతో అభిషేకం చేయటం, బిల్వపత్రాలు మరియు శంఖపూలతో అమర్చటం శ్రేయస్కరం. మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ప్రదోష కథను వినటం వలన చదవటం గాని చేయాలి. ఇంటిలో పూజ ముగిసిన అనంతరం శివాలయాన్ని దర్శించాలి. వీలైన వారు ప్రదోష స్తోత్రం, శివ స్తోత్రములను కూడా పఠించాలి. స్కంద పురాణంలో ప్రదోష మహత్య కథ కూడా వివరించబడింది. శని ప్రదోషం దేవదానవులు క్షీరసాగరాన్ని మదించినప్పుడు వెలువడిన హాలాహలం నుండి శివుడు ప్రపంచాన్ని రక్షించిన రోజుగా శని ప్రదోషం రోజును చెబుతారు. శని కర్మకారకుడు, శివుడు సంహారకారకుడు. కావున శని ప్రదోష సమయాన శివారాధన చేయటం ఉత్తమంగా పరిగణిస్తారు. శని ప్రదోష వ్రతం ఆచరించడం వలన కర్మదోషాలు, జాతక దోషాల నుండి విముక్తి పొందవచ్చునని చెబుతారు. వివాహ దోషాలు, సంతానం లేని, అలాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఈరోజు ప్రదోష కాలంలో శివారాధన చేయాలి. గత జన్మల పాపాలు కూడా తొలగి సకల సంపదలు చేకూరుతాయి. శని ప్రదోషానికి సంబంధించి ఉజ్జయిని మహాకాళేశ్వరునికి సంబంధించి కథ ఒకటి చెప్పబడి ఉంది. సోమ ప్రదోషం సోమవారం శివుడికి ప్రీతికరమైనది కాబట్టి ఆ రోజు వచ్చే సోమ ప్రదోషమును ప్రశస్తమైనదిగా భావిస్తారు. ఈ రోజును ప్రదోష వ్రతము ఆచరించడం వలన మనసులోని మలినాలన్నీ తొలగిపోతాయి. అలాగే గురు ప్రదోషం, త్రయోదశి ప్రదోషం గురువారం వస్తే ఆ రోజును గురు త్రయోదశిగా భావిస్తారు. గురు ప్రదోష పూజల వలన విద్యాబుద్ధులు, సంపదలు కలుగుతాయని చెబుతారు. జాతకంలో ఉండే గురుదోషములకు రుద్రారాధన విరుగుడుగా భావిస్తారు.